నీ సంగతి బయటికి వెళ్ళక చూసుకుందాం మనం. మనం ఎప్పుడూ ఉన్నదే కదా. మా వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి వచ్చానా నేను మళ్ళీ పైకి హలో ఆయన ఏరా అలిగా ఇలా మనకు అలవాటే కదా. సత్యంగా నిన్న నేను ఆ ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టరా, బుద్ధుందా లేదా నాకు? ఎన్టీఆర్ అవార్డు అంటే చప్పట్లు కొట్టరా ఏంటి? బ్రెయిన్ పోయిందా అందరికీ? సిగ్గులేనట్లు లెక్క. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవాయాలంటే అంటున్నాడు. మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్. ఆడెవడో చందనం దొంగల్ని దొంగ వాడు హీరో. సరే, హీరోల్లో మీనింగ్లు మారిపోయినాయి. నాకున్న అదృష్టం ఏంటంటే 48 సంవత్సరాలుగా I'm such a different hero.